పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం గోలివాడలో నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు చేపట్టనున్నట్లు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. రైల్వే బ్రిడ్జి వద్ద జాతర ప్రాంగణాన్ని, గోదావరి నది నీటి ప్రవాహాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఎన్టీపీసీ రామగుండం నగరపాలక సంస్థ వారిచే నదిలో జాతర ప్రాంగణంలో చెత్తా చెదారాన్ని తొలగించి శుభ్రం చేయిస్తామన్నారు. భక్తుల విడిదికి అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. గద్దెల వద్ద అడ్డుగా ఎన్టీపీసీ నిర్మిస్తున్న గోడ పిల్లర్లను తొలగించి గేట్లు ఏర్పాటు చేయాలని గుత్తేదారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామ్మోహన్ రావు, ఎంపీడీఓ యాదగిరి, ఎంపీపీ దుర్గం విజయ, జెడ్పీటీసీ సభ్యులు నారాయణ, వైస్ ఎంపీపీ మట్టా లక్ష్మి, జాతర committee chairman Hanuman Reddy, vice chairman Vishnu తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎన్టీపీసీ లైన్ ఇక్కడ వరకు
10 ఫీట్ల వెడల్పుతో పోతారు.
నాకు ఇప్పుడు
సార్ ఇది 84 నుంచి 82లో స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు రామాలయం పెట్టిండు. మళ్ళీ మంచిర్యాలకి
పార్కింగ్ ఎంత రఫ్ మార్కింగ్ చేసి పంపించండి.
అలా.
రెండోది వాళ్ళు నడిచి వస్తారు, మళ్ళీ కొంచెం ఉండే నివాసంలో ఉంటారు.
అవును సార్, అవును.
ఒక రాత్రి, రెండు రాత్రి, రెండు రాత్రులు.
అవును, 2 రాత్రులు, 2 days
ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, ఓపెనా, టెంట్సా, ఏంటి? ఆ ఏరియాస్ డిమార్కెట్ చేయండి.
Open sir.
Opening ఉండి వండుకుంటారు.
Open sir, ఉండడం ఓపెన్.
వాళ్ళు వేసుకుంటారు, టెంట్ వేసుకుంటారు.
వాళ్ళు ఏదైనా టెంట్లు వేసుకుంటే వేసుకుంటారు.
దానికి వాళ్ళే వచ్చి సార్ ఇప్పుడు ఎక్కడ చెట్లు ఉంటే ఈడ ఉంటే ఎక్కడ చెట్లలో కూర్చొని కింద తెచ్చుకొని వండుకుంటున్నారు
గోదావరిలో ఉంటారు సార్. ఇవి నీళ్ళు లేవు కదా, గోదావరిలో ఉంటారు.
అయినా కానీ మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ఆ ఏరియాస్ మార్కౌట్ చేసుకొని పెట్టండి.
సార్.
రెండోది మున్సిపల్ వాళ్ళు కూడా మీకు స్టాఫ్ని అందించడం జరుగుతుంది. ఇదంతా చెట్లన్నీ లెవెల్ చేసేస్తారు, కనపడాలి, ఇలా
అవును సార్,
అవును,
ఇలా ఉండకూడదు. సెక్యూరిటీ రిస్క్ కూడా మనకి ఇష్యూలు అవుతాయి, ఇవన్నీ అవుతాయి. సరేనా? చెట్లన్నీ లెవెల్ చేయడానికి ఏం చేస్తారు, ఎంత ఏరియా ఉంటే మీకు తెలిస్తే ఫస్ట్ ఎంత పని చేయాలో తెలుస్తుంది.
అవును సార్,
తర్వాత ఈ యాక్సెస్ రోడ్ అంతా కొంచెం నీట్ బ్యూటిఫై చేసుకుంటారు.
అవును
బ్యూటిఫై చేసుకొని ఇక్కడికి వస్తారు అంటున్నారు. ఇది ఒకే యాక్సెస్ అంటున్నారు కదా,
అవును.
మరి వీళ్ళతో మాట్లాడాలి. గోడ కట్టే పరిస్థితి ఉండదు ఇప్పుడు, ఇంత సరిపోదు. మళ్ళీ క్రౌడ్ అంతా ఇక్కడ జమ అయ్యి ఇలా
ఏంటి
గద్దెల చుట్టూ
వాళ్ళ వైపు నుంచి ఎవరైనా వచ్చారని మళ్ళీ స్పీడ్ అవుతుంది, పెద్ద ఇష్యూ అవుతుంది.
అక్కడ కూడా చాలా ఇబ్బంది
ఇప్పుడు ఎక్కడి వరకు కట్టారు అక్కడ ఆపేయండి, ఎక్కువ లాస్ చేయకూడదు అంటే. అది కూడా వినపోతే జేసీబీలు పెట్టి కొట్టేయండి, అంతా నకరాలు ఉండవు ఇక్కడ. చెప్పింది చెప్పి వింటున్నారు కదా. ఇది పిల్లర్స్ తీసేస్తారు, ఓపెన్ ఏరియా ఉంటుంది.
ఇది కూడా అడ్డమే సార్.
If they want వాళ్ళ ప్లాన్లో గేట్ పెట్టుకుంటారు, స్లైడింగ్ గేట్, అవసరం ఉన్నప్పుడు క్లోజ్ చేసుకుంటారు వాళ్ళు.
sir మీరు చెప్పింది అది కూడా అడ్డమే.
ఓకే, క్లియర్ కదా?
లోపల లేదు సార్.
నేను ఆ వివాదాలు కూడా పడట్లేదు. నాకు నోట్లు మీరే ఉంటారు తహసీల్దార్ గారు, టీంని మీరు పెట్టుకోండి. ఈ ఏరియా అంతా వైట్ చేయండి. అలా వచ్చినప్పుడు ఇలా క్రౌడ్ వచ్చినా ఇక్కడ ఏం క్రౌడ్ ఉండదు. అక్కడ నుంచి కనిపిస్తూ ఉంటే వాళ్ళు సగం ప్రశాంతంగా ఉంటారు.
సార్.
నేను అక్కడ నుంచి కనపడకుండా ఇక్కడ ఏమవుతుందో తెలియదు, గందరగోళం అయితే అందరూ ఒకరిపైన ఒకరు దూకడానికి ట్రై చేస్తారు, ఇష్యూ అవుతుంది.
సార్ అదే ఇబ్బంది వస్తుంది
సరేనా? ఏరియా అంతా క్లీన్ చేసుకుంటారు. ఓకే, ఇక్కడికి వచ్చి
క్యూ లైన్ పెట్టింది సార్.
మీకు టీం అందించడం జరుగుతుంది.
సార్.
అన్ని పీకేస్తారు, ఏం పెట్టకండి, అంటే మనకి సంబంధం లేదు కదా.
కొంచెం వెడల్పు చేసుకోవాలి.
Queue line.
మన
Queue line.
కొంచెం జాగ్రత్త.
వెడల్పు
ఏమంటానంటే ఇలా ఉండకూడదు ఇప్పుడు క్రౌడ్. ఇలా మంది వచ్చి ఇలా పెడితే ఇక్కడ అందరూ మరి కొట్టుకుంటుంటారు.
వెడల్పే ఉండదు.
ఇష్యూ అవుతుంది.
అయింది సార్, అయింది సార్, అయింది.
చూడండి, మీరు ముందు చేసి అందరూ వచ్చి యాక్సెస్ ఇక్కడ వెయిట్ ఉంటే వెయిట్లో ఉంటారు.
ఇట్లా ఇట్లా టర్నింగ్ అట్లా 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 పెట్టినాం. ఇది ఒకటే ఉంది, ఇలా దర్శనం అవుతుంది.
ఫెన్సింగ్ ఒకసారి మనం
గోడ పెట్టాలి సార్.
ఇది ఒకటి వాళ్ళు కావాలని
5 ఫీట్ల గోడ రాకిస్తున్నాం సార్.
వాళ్ళు ఇస్తారో లేదో అని ఫెన్సింగ్ చేద్దాం.
పెన్షన్ ఆగుతలేదు సార్.
వాళ్ళే పెడతారు.
దాతలు 80,000 చేసింది సార్. 1 ఇయర్లో ఖతం అయిపోయింది. ఏం లాభం?
వాళ్ళు పోయినసారి మొత్తం అయితే జంగా వచ్చింది సార్.
ఇస్తారు కూడా చెప్పినాం, చేస్తామన్నారు సార్.
ఒక చిన్న
మీరు ఒక్క మాట చెప్తే చేస్తారు, చేస్తామని ఆల్రెడీ ఒప్పుకున్నారు మాతోని. కానీ పైనుంచి ఎమ్మెల్యే గారు మీరు చెప్తే చేస్తా అన్నారు.
ఓకే, మాట్లాడదాము, చేపిద్దాం.
1 మంత్ టైం ఉంది సార్.
ఫిబ్రవరి ఎండ్ కదా, 23, 24.
20 నుంచి సార్, 20, 19 వరకు అయిపోవాలి.
24. 18, 19లో క్లోజ్ అయిపోవాలి సార్ పని.
అంటే 1 మంత్కి అబౌవ్ సార్.
ఏం వర్కులు ఉన్నా 18, 19 డేట్ వరకు క్లోజ్ ఉండాలి సార్.
ఇప్పుడు అందరూ ఒకేసారి వచ్చేస్తారా లోపల?
అవును సార్, ఇక రౌండ్ తిరుగుతా ఇది ఫుల్ ఉంటుంది సార్.
లేదు సార్,
అక్కడ నుండి.
బుధవారం నాడు సమ్మక్క సారలమ్మ వస్తుంది సార్.